తిరుమలలో పునుగుపిల్లి తైలాన్ని శ్రీవారికి ఎందుకు రాస్తారో తెలుసా? ఈ భూమి మీద ఉండే వివిధ రకాల జంతువుల్లో పునుగుపిల్లి కూడా ఒకటి. దీనిని ఆంగ్లంలో టాడీ క్యాట్ అని, సివియట్ క్యాట్ అని పిలుస్తారు. పునుగు పిల్లుల్లో సుమారు 38 జాతుల వరకు ఉన్నాయి. ఆసియా రకానికి చెందిన పునుగు పిల్లుల్లో ఒక విశిష్టత ఉంటుంది. ఈ జాతులకు చెందిన పునుగు పిల్లుల గ్రంథుల నుండి పునుగు తైలమనే సుగంధ ద్రవ్యం లభిస్తుంది. ఈ తైలాన్నే వెంకటేశ్వర స్వామి విగ్రహానికి రాస్తారు. ఈ పునుగు తైలం స్వామివారికి ఎంతో ఇష్టమైన తైలమని చెబుతుంటారు. శుక్రవారం అభిషేకం తర్వాత స్వామివారి మూల విరాట్కు పునుగు తైలాన్ని లేపనంగా రాస్తారు. ఈ తైలం కారణంగానే స్వామివారి విగ్రహం చెక్కు చెదరకుండా నిగనిగలాడుతూ ఉంటుందని పండితులు అంటున్నారు. పునుగు పిల్లికి 2 సంవత్సరాల వయసు రాగానే ప్రతి కొన్ని రోజులకొకసారి గంధం చెట్టుకు తన శరీరాన్ని రుద్దుతుంది. ఆ సమయంలో దీని చర్మం నుండి వెలువడే స్రావం ఆ చెట్లకు అంటుకుంటుంది. ఆ చెట్ల నుండి సేకరించిన స్రావమే పునుగు తైలం. ప్రస్తుతం అంతరించిపోతున్న పునుగు పిల్లులను తిరుమల తిరుపతి దేవస్థానం వారు సంరక్షించి వాటి నుండి తైలాన్ని సేకరిస్తున్నారు. అంతేకాకుండా పునుగు పిల్లులు విసర్జించే కాఫీ గింజలకు మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉంది. పునుగు పిల్లులు బాగా పండిన కాఫీ పండ్లను తిని కాఫీ గింజలను విసర్జిస్తాయి. ఈ గింజలను సేకరించి పొడిగా చేసి అమ్ముతారు. ఈ కాఫీ పొడికి మార్కెట్లో కిలోకు 20,000 నుండి 25,000 రూపాయల వరకు ధర పలుకుతోంది. కాఫీ పండ్లను తిన్న వాటి పొట్టలో స్రవించే కొన్ని ద్రవాల కారణంగా కాఫీ గింజల్లో పోషకాలు మరింత పెరుగుతాయట. సివియట్ కాఫీని చాలా ఇష్టంగా తాగేవారు కూడా ఉన్నారు.